నిష్కారణేన బ్రహ్మణేన షడంగో వేదోధ్యేత వ్యోజ్ఞేయశ్చ అను శాస్త్ర విధుల వలన పూర్వం ద్విజులు వేదాలు వేదాంగాలు అధ్యయనం చేసేవారు.
వద్దు, అలా చేయకూడదు. చెవులు ఒక్కటే పనిచేయాలి.
మనుస్మృతిలో కూడా బ్రాహ్మణులు 4 వేదాలను కానీ కనీసం ఒకటి రెండు వేదాలను కానీ అధ్యయనం చేయమని ఉన్నది. పూజ్యులు పుణ్యలోకాలు పొందిన మా తండ్రి గారు కీర్తిశేషులు చతుర్వేది కపిలవాయి యజ్ఞేశ్వర అగ్నిహోత్ర శాస్త్రి గారు చతుర్వేదములే కాక అనేక వేదశాఖలను అధ్యయనం చేసి పౌండరీకాంతం వేదోక్త క్రతువులను అనేక పర్యాయములు అనేక మంది చేత చేయించారు. వారి సంతానమైన భాగ్యము చేత నాకు మా అన్నగారు దివంగత కపిలవాయి వెంకటేశ్వర శాస్త్రి గారికి కూడా 4 వేదములను, త్రికాండ శ్రౌతాన్ని మరియు అమూల్యమైన విజ్ఞానాన్ని అధ్యాపనం చేశారు. మేము ధన్యత పొందాము. యజ్ఞ యజుర్వేద తైత్తరీయ శాఖాధ్యయనం చేసిన బ్రహ్మశ్రీ డాక్టర్ చిర్రావూరి శివరామకృష్ణ శర్మ గారు మా ఇంట్లో ఉండి తండ్రి గారి దగ్గర ఋగ్వేదం అధ్యయనం చేశారు. మాతో పాటు కొంత పౌండరీకములు వాజపేయ యజ్ఞములకు వస్తూ మా తండ్రి గారి దగ్గర శ్రౌత విషయములు వాటి విభేదాలను కొన్ని కొన్ని మంత్రార్థాలను అడిగి తెలుసుకుంటూ ఉండేవారు. వీరు నా దగ్గర కూడా కొంత అథర్వవేద శౌనక శాఖను అధ్యయనం చేసినారు. ఆయన వారి మిత్రులు శ్రీ ఉప్పల రాధాకృష్ణ గారు ఈ వేద వేదాంగ నివేదనము అనే అధ్యయనం చేసినారు. అనే గ్రంథాన్ని అనువాదం చేయడం చాలా ఆనందకరం. మా నాన్నగారి అనుగ్రహం డాక్టర్ చిర్రావూరి శివరామకృష్ణ గారిపై బాగా ఉంది అనడానికి ఈ గ్రంథం నిదర్శనం. మూల గ్రంథకర్తలు అనేక దశాబ్దాల క్రితం కృషి చేసి వేద వేదాంగాలను అధ్యయనం చేసి ఈ గ్రంథాన్ని రచించారు. ఈ గ్రంథాన్ని అనువాదం చేయాలంటే వేద వేదాంగాలపై కొన్ని దశాబ్దాలు కృషి చేయకపోతే అనువదించుటకు సాహసించలేరు. ఈ కాలంలో వేద వేదాంగాలపై గౌరవం కలవారు వీటిని గురించి తెలుసుకోవడానికి ఈ గ్రంథం బాగా తోడ్పడుతుంది.
భారతదేశ విద్వాంసులలో కొందరు పాశ్చాత్యులు భావాలను అనుసరించి వేదాలను పరిచయం చేస్తున్నారు. చాలామంది పాశ్చాత్యులు వ్రాసిన గ్రంథాలు వేదాలపై గౌరవం తగ్గించేవిగా ఉంటున్నాయి. హిందువులు ఆ గ్రంథాలు చదవడం చేత ఈ సంస్కృతిపై సదవగాహన కలుగదు. కాబట్టి ప్రపంచంలోనే మొదటి హిందువులు ఆ గ్రంథాలను చదవడం చేత ఈ సంస్కృతిపై సదవగాహన కలుగదు. కాబట్టి ప్రపంచంలోనే మొదటి వాంగ్మయమైన ఈ మహానిధిని గురించి సదవగాహన కలిగించే ఈ గ్రంథాన్ని వేద పండితులు, ఆస్తికులు, ధార్మికులు అధ్యయనం చేయాలని నేను భావిస్తున్నాను. ప్రస్తుతం లభించే 4 వేదాల శాఖలను, వేదాంగాలను, పురాణాలను ఒకరు చదవడం చాలా అరుదు. ఈ గ్రంథం చదివిన వారికి కొండ అద్దంలో కనబడినట్లు వేద వేదాంగాలు దర్శనమిస్తాయి. దీనిలో సులభ భాషలో పై విషయాలతో పాటు ధర్మశాస్త్రాలకు, పురాణాలకు వేదాలతో గల సంబంధం, సమాజ విషయాలు, వేదాలలో దేవతలు, నాగరికత, సంస్కృతి మొదలగు విషయాలు ఉన్నాయి. ఇలాంటి ఉత్తమ గ్రంథాన్ని తెలుగువారు రెండు చేతులతో ఆప్యాయంగా అందుకుంటూ ఇందులోని అమృతసారాన్ని గ్రహించగలరని ఆశిస్తున్నాను. ఇట్లు అభినందనలతో కపిలవాయి. అంతే కదండి, కపిలవాయి రామశాస్త్రి సోమయాజులు గారు.
Thank you sir, thank you. పరిపూర్ణమైనటువంటి పూర్వకాలపు తెలుగు మా జీవితానికి వెలుగు. ఎందుకంటే చిన్నప్పుడు ఎప్పుడైనా ఉత్తరం వస్తే అమ్మమ్మ తాతయ్య ఏం చేసేవారు? రే చదవరానేవారు.
పూజ్యనీయులైన నాన్నగారికి
గంగా భాగీరథి సమానులైన
రాజరాజశ్రీ
ఇలా రాసేవారు.
ఇచ్చటంతా క్షేమం, అచ్చట మీరు కూడా క్షేమంగా ఉండాలని.
ఒకవేళ అంత రాయడానికి బద్ధకం అయితే ఉభయ కుశలోపరి, అది షార్ట్ కట్. ఉభయ కుశలోపరి షార్ట్ కట్. నేనా? సో అలా చేయకండి. సో నెక్స్ట్ ఎవరు చదవలేదు ఇక్కడ? మీ